చేక చేక పనికత్తే నోట్లకి వెళ్ళని దెంగులేస్తాను. వై బుందిలే నడుపుకుంటారా మాకు చెప్పరారా? హాయ్ గాయస్, ఇగో మా అత్తమ్మ గాయస్, నాకైతే ఎప్పుడు కుదరనే అవుతుంది తెలుసా, ఎంత మంచిది తెలుసా మా అత్తమ్మ, మస్తు మంచిది, మస్తు మంచిది అత్తమ్మ చెప్పు. ఏ లేదు మస్తు మంచిది. హలో కాకా అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ ఇవాళ మట్టి ట్రిప్లకి అయితే పోతానమ్మా. అయ్యో మన చిన్న పొరను పట్టుకొని అయితే వెళ్ళి పీకుడే. ఇక మన బండ్ల రూపుతా అన్నది దాన్ని తీసి పక్క పడదేంగి దీన్ని పట్టుకొని అయితే వెళ్ళి పీకుదాం. ఇక ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్పులు మామ, అంటే దొరికినప్పుడు చేసుకుంటే వెళ్ళి పీకాలి, లేకుంటే పైసలు ఎట్లా మరి. దీన్ని ఇటు పక్కకు నూకుదాం, అటగా ఆడ పడేసినావా కథం, ఈయన పట్టుకొని దెంగేసినాం అనుకో ఒక పని అయితే అయిపోతుంది. నిన్ననే ఆల్రెడీ ట్రిప్లకు అయితే పోయినాం మామ మనం, అంటే కానీ మనం పోలే, మా తమ్ముడు అయితే పట్టుకొని పోయిండు దీన్ని. ఇప్పుడు మనం పట్టుకొని వెళ్ళి పీకుదాం, ఏమైద్దో కథ ఎంత అయిద్దో. క్లచ్ మాత్రం మంచిగా జర ఫ్రీగా ఉన్నది. అయ్యో నూటలు కొట్టినా తాతం అడ్జస్ట్ పెట్టాలి మామో, బాగా అయింది. మా మామ బండి ఉన్నది ఇటు మొఖాన పుస్తకాన్ని తాగేనా పాండురంగా అవుతుంది మామది. ఇగో మెల్ల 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 చుట్టుకు తీసుకుంటే వెళ్ళి పీకాలే. బండి తీయక బాగా రోజులు అవుతుంది దీనమ్మ, ప్రాక్టీస్ పోతుంది. వీడు ఎట్లా అవుతాడో కథ పోరడు, ఎట్లా పడితే అట్లా పెట్టుంది బండి. నా వాడైతే తిరుగురే మెల్లంగా రా మెల్లంగా రా. అయ్యో పెట్టినావా అర్థం వెళ్ళిపోతే అయిపోతా, ఇట్లా వాడు తీసుకొని దెంగేయాలి. ఇక్కడికి వెళ్ళి అంత ఎక్కువ దూరమే ఉండదు మామ, కొంచెం దగ్గరనే ఉంటుంది. మరి ఏడికెళ్ళి కొడతారా మనోళ్ళు ట్రిప్పులు నాకు కూడా తెలియదు, ఆడికి పోయిన తర్వాత తెలుస్తుంది. మరి వెళ్ళి అయితే పోదాం. ఇక పెద్ద మనుషులు ముచ్చటేస్తారు ఇక్కడ కూర్చొని మా ఊర్లో. నీ అవ్వ మరి వాయిస్ అయితే మంచిగానే రికార్డ్ అవుతుంది కావచ్చు అని నేనైతే అనుకుంటానా. మరి ఏం చేస్తుందో కథ. చాలా రోజుల తర్వాత మా ట్రిప్లో పోయేది. నేను దగ్గర దగ్గర కొన్ని నెలలే అవుతుంది మట్టి ట్రిప్పులు కొట్టక. ఇవాళనైతే పోతానా మరి ఏమైద్దో. పోరడు ఉరుకుతలేడు నీ అవ్వ, ఈయనకి నా వాడైతే ఉరికి చురికి చురికిద్దాం ఇవాళ మన బండిని, కుక్కను ఉరికించినట్టు ఉరికిద్దాం ఇవాళ. బండ్లో కూడా డీజిల్ అంత లేదు మామ, మరి మళ్ళీ ఊళ్ళకు డీజిల్ వచ్చిన తర్వాత కొట్టుడు అవుతుంది కావచ్చు, చూద్దాం మరి ఎవరెవరు కొడతారో నాకు కూడా తెలియదు. ట్రిప్పులు ఆడి వినా తెలుస్తుంది మరి ఎవరెవరు కొడతారు ఏం కథ అనే ముచ్చట కూడా. మా బావగాడు వేయండట అక్క ట్రాలీలు అయితే చాయినాయి ఆల్రెడీ, ఇక పోతే తెలుస్తుంది కథ ఇక ఎవరెవరు ఉన్నదో. మా మామకే కొట్టేది. అమ్మ ఎత్తేస్తుంది ముసలి బొమ్మ కాడికి అయితే పోవుడట.
ఇగ్గి పట్టుకున్న పోరాన్ని అవ్వ రప్ప రప్ప తెంగేస్తాడు పోరడైతే. అక్కడ నుంచి తెంగేయాలి రోడ్డు పంటి రోడ్డు పంటి. మా అంటే ఒక ట్రిప్ రావచ్చు, ఒకటో రెండో. ఇక మెల్ల మెల్ల పోసుకుంటా అంటే తొప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ఓ గంట వరకు అయితే డీజిల్ వస్తుందట, గంట వరకు వచ్చిన తర్వాత చూద్దాం. నడుపుకుంటారా మాకు చెప్పరారా? నీకేనా? ఆగు, మా బావగాడు అంటే మా తాతగాడు ఆయన కొట్టుకుంటాడట. మరి మా బావగాడు ఇంకేమని కొడతాడో తెలియదు. ఇగో మీరు అంత ముందు చూసిర్రా, ఇదే రూట్ అన్నమాట. ఇగో పాత రూటే సేమ్ కొట్టేసిరే. అగో మా మల్లేష్ కాక వత్తండి భూమిపుత్ర బండి. అయ్యో ఇక మనం ఇట్లా పడి దెంగేయాలి ఇక. అవ్వా ఉద్యోగాలు ఎత్తేద్దాం మా లౌడాలి. మస్తు రోజులు అవుతుంది కదా బండి నడపక, నాకు ఇచ్చి పడదెంగుతుంది బండి. చేక చేక పనికత్తే నోట్లకి వెళ్ళని దెంగులేస్తాను. వై బుందిలే. మరి ఇది ఎవరి బండి వచ్చేది? తాత బండి కావచ్చు. ఏ అక్క ఎవరు అంటారు ఎత్తేస్తుంది అంటే ఈ కుమార్ తాత బండి కావచ్చు. మరి నడిపేటోళ్ళు ఎవరు? నవీన్ మామనేనా? నల్లముఖం నవీన్ మామయ్య. అరే నవీన్ మామయ్య అయితే మాకు బండ్లు చెప్పారు కానీ ఇదే ఫస్ట్ ట్రిప్పా? ఓకే, ఇది ఎక్కడ ఎలా ఎలా కొడతారు? ఇగో ఇటు చూసినా మా మామగారు నాకే చెప్పకుండా కొడతారు. ఇది అన్న పద్ధతేనా? మేనమామలంటే గిట్లు ఉండాలి. Okay okay done, okay okay మామయ్య. ఏమన్నట్టున్నది మన మేనమామయ్య. మట్టికి లేదు ఎట్టు లేదని పొద్దుగాలంటావు మట్టికి పోతావు, ఇదేనా? ఇగో ఇగో గిట్లు ఉంటుందా తాతలతోటి? మట్టి లేదు గిట్టు లేదు అన్నారు, నాకు చెప్పకుండా నూకుతారు ఎటు పడతాడే బండ్లను. ఆవు తాత తాత, ఇగో మా తాత పోనీకి మనం దారిద్దాం. ఆగు, ఇలా నూకినాం అనుకో, అగో తాత పోతాడు. చూసావా, తాత మట్టికి లేదు గిట్టికి లేదు అన్నాడు, తాత సపరేట్ నూక్కుంటాడు. అందుకే నమ్మకుర్రా బాయ్ తాతలను గీతలను. నా లెక్క నమ్మితే బుడ్డ ముంచుతారు. మా బావగానే నమ్మద్దా. ఈ సీటు గుద్దవాళ్ళ ముందటకు వచ్చింది మావ. నాకు ఇది కూర్చుంటే ఏడనో కూకున్నట్టు అనిపిస్తాను ముందట. నాకు చెప్పకుండా వచ్చినావు. చెప్పినావా నీ గుద్ద బావాలంటే ఒక గిట్లుంటది, ఊరు వెనక బావా అని ఉంటాడు. ఆగురా రేయ్, ఆగో చూసినావా? బా ఓ అవ్వా పో. ఇగో మా బావే చెప్పకుండా ఉరికొచ్చిండు బావా. అవ్వ బావా బావా బన్నీరు, బావని పట్టుకొని దన్నీరు, బావా జాండీరు ఓల్డ్ మోడల్ బండి. ఏ అక్క అని బండి గుద్దవలుగుతుంది. మనమే ఉన్నాం పోయేది ఇప్పుడు. ఇక మనం డైరెక్ట్ పోయి లోడ్ చేసుకొని దెంగేసినాం అనుకో, ఇచ్చి పడదేం కూడా. ఇక రోడ్డు పంటి కుచ్చి కుడకలేసిరే బండిని పట్టుకొని. అగ్గో అగ్గో డైరెక్ట్ ఇచ్చి పడేసి అనమాట. రివర్స్ పెట్టానా? రివర్స్ పెట్టుకుందాం బట్ మనం బండిని అయితే. మీకు జేసీబీని కూడా నేను మంచిగా చూపెడతా బండి రివర్స్ పెట్టుకున్న తర్వాత. ఏమో బండి ఉరికినట్టు అనిపించలేదు నాకు. మళ్ళా చాలా రోజుల తర్వాత మట్టిపుల వీడియో వస్తుంది, అందుకే పట్టుకొని తిరుగుతాను. ఇక మన బండి ఎన్ని ట్రిప్పులు కొట్టారు బ్రో ఇల్లు? బండికో బండికో ఒకటి అంతేనా? పోయేవి నేను కూడా లోడ్ అవుతుంది అనమాట. లోడ్ అయిన తర్వాత పట్టుకొని దెంగేస్తే మీ కింద ముందు నేను రాంగా చూపెట్టిన చూసినావా, ఆ ప్లేస్ కాడికైతే పట్టుకొని పోయి అన్లోడ్ చేసి ఉంటుంది. ఇది చూడాలి మరి, రైతు పిలిపించుకుంటాడు కదా, రైతు ఎక్కడ వాళ్ళని పిలిపించుకుంటే మనం అక్కడికి పోయి పట్టుకొని వీగుడు అనమాట. అట్లుంటుంది. ఇక డీజిల్ ఎట్లనే డీజిల్ ఊ ఊళ్ళో లేదు, నా బండి జానడు ఉన్నది అంతే. మన ఇగో మనం అయితే కొంచెం వెనుక తీసుకుందాం బండిని. ఇగో దెంగేద్దాం ఇట్లా వాడి జానడు కొడుతుంది కావచ్చు మూడో నాలుగో. ఇక మా కాకదల్లే అది మా సాగరన్న బండి, అలా మూడు ఇంచులు ఏముంటుంది అట మన దాంట్లో జానడు ఉన్నది. కానీ గుద్ద వాళ్ళు ఇచ్చి పడితే ఇంగిండ్రా బాయ్ లోడు లోడ్ ఎట్లా చూసినా వెనకాల కుచ్చి కుడకలేస్తాడు డైరెక్ట్. ఇక మా తాతగాడు వస్తాడు, మా తాతగారిని చూపెడతా నేను. వీడి మా తాతాజీ అనమాట, మా ఎంగు తాత ఈడే, ఎంగు ఎంగు వయసు తాతయ్య ఫోర్ వీల్ పట్టుకొని వచ్చిండు. ఆడేర్రా చిన్న పోరడు ఏడే దీన్ని తెచ్చినావు, ఈడు ఈడేడే మరి దీన్ని తెచ్చినావు. ఓ ఇష్టి ఎండ కొడుతున్నా టాప్ లేక దీన్ని పట్టుకొని తిరుగుతాడు పిల్లగాడు. అందరి టాప్ కోసలే. నా మంచిగా ఓ ఆగందేం కాకు, నన్ను ఆగందేం కాకు, నువ్వు ఆగం కాకు, కింద పడితేం కాకు, అర్థమవుతుందా? చూసుకుంటే జాగ్రత్తగా ఓ. మా బావగాని ఇంతమంది గిల్లాకి నూకిన ఇంతమంది మట్టి ట్రిప్పులు అంటే హవా ఉంటుంది, ఆడి వేణ వాళ్ళ ఇచ్చి పడదేం కూడా ఉంటుంది. ఇక అయ్య అక్క అమ్మ గిట్ల ఎక్కకుండా ఇట్లా లోడ్ ఇచ్చి పడదేంగినా అని రాజా రే ఎక్కు పోడా ఎక్కు, అవా ఎక్కువ ఏం చేయాలి డీజిల్ పోయలే అని చూస్తాను, పోతా పోతే ఎక్కువ ఊళ్ళో లేదు బిడ్డ, లేకుంటే నీకు పోయపోతున్నా కానీ ఎక్కువ మంచిగా ఎక్కువ, జర భద్రంగా ఎక్కు. ఎక్కింది చూసావా, పోరంతో మనకి ఏ బాధ లేదు, మంచిగానే మాట వింటాడు. కానీ ఒక్కొక్కసారి కొంచెం ఆగంది ఎక్కుతాడు. మౌంట్ కూడా సౌండ్ వస్తుంది, దానికి గ్రీస్ కొట్టాలి. ఇన్ని రోజులు బండి పక్కకు ఉన్నది కదా, దీన్ని పట్టించుకోనట్టు అయింది పోరండి. నిన్న మా తమ్ముడిని పంపించినా కానీ ఆ పిల్లగాడు ఏం చెప్పలే, అంత గమనించలేదో మరి, ఇక అట్లున్నది కథ. నేను అమ్మ కొడుతుంటే గుద్దల్దమ్మ అవుతుంది కానీ ఇళ్ళకి వెళ్ళి నడుపుతా అంటే చాలా రోజులే కదా మొత్తం ఈ పంట వలిగిపోతుంది, అటు ఎత్తి ఎత్తుంది నక్క ఇటు ఎత్తి ఎత్తుంది. అమ్మ ఆడి వేరే వాళ్ళు చూడాలి, కొంచెం దాటితే కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు, సెట్ అవుతుంది. దీని అక్కని ఈ ఎక్సిలేటర్ కూడా కొంచెం వాచర్లు వేసి పడదేం కదా దానికి, ఆ వాచర్ల కాడ కొంచెం దమ్ దమ్ అయింది. అంత ముందు తీసిన వాచర్లు ఎక్కియలే నేను ఎక్కియంగా ఆగం చేసింది.
రోడ్ అయితే ఎక్కినారా బాయ్, ఏ లొల్లి లేకుండా. మామగాడు పోయిండు నూక్కొని వస్తాడు. మామయ్య ఆగో ఈ గుద్దల బొడ్డ ఏళ్ళు చూపెడతాను చూడు, గిట్ల గిట్ల ఏళ్ళు చూపెడతాను, పోరని జాడిచ్చుతానాలే. ఇగో మా తాతయ్య కూడా వస్తాడు. ఊరిని అవ్వ ఇల్లు టకటక అన్లోడ్ చేసిర్రు, నూక్కొని చేస్తారు రాగో. ఏ అమ్మ మనకే లోడు బాగా ఇచ్చినట్టున్నాడు. ఇక కథ లోడ్ అంతా ఇచ్చి పడేసే వరకు మనకి ఎత్తేస్తాను బండి ఘోరంగా. కోరికిన పడితే దీని అమ్మ జీవితం నీ అవ్వ మళ్ళా బర్రెలు ఎదురైనాయి కదరా. మనం ఇప్పుడు అంటే ట్రాక్టర్ నడపాలనుకుంటే లౌడల బర్రెలు ఎదురైతేనే ఉంటా అంటే మధ్యలో దీనమ్మ. ఏయ్, ఏడ ఏడ సాయంత్రం అయిందని బర్రెలు కొట్టుకొస్తాను వాడా, ఏడ సాయంత్రం అయింది నీకు?
పెళ్ళాన్ని ఎప్పుడు చేసుకుంటావు?
పెళ్ళాన్ని చేసుకున్న రోజు మా చేసుకొని కాలబెడతా కానీ ఈ బర్రెలు నీకు టైం ఐదన్న కాలేదు, బర్రెలు కొట్టుకరా పడుతీవి, ఆ చెర్ల మేప పడుతీవి, ఆ చెర్ల ఉత్తగా బండ పెడతావు నాకు తెలుసు చూడు. ఉత్తగా బర్రెకి ఐదు వందలు దండకి ఇస్తాను ఉత్తగా. ఇగో ఈ తాతనే తాతనే అగో అగో ఆడ అది ఉన్నది, నేను ఒకదాని మీద ఒకటి ఎక్కుతాను కదా ఆడ నీ లెక్కనే. ఆ చెబుకు పోగు పెట్టిండు, ఆ పోగేందో ఈయన కథ ఏందో. ఈడే శేఖరి బండికి బండికి రారా అంటే మొగోడు గేములు ఆడతాడు, ఈయన కనుక్కున్నాడు కావచ్చు. ఇజ్జ నీకు ఆ స్లీవులు ఎందుకురా చేతికి? అబ్బా ఈ అవ్వ చేతికి నా స్లీవులు పెట్టుకొని గేమ్ ఆడతాడు. ఒకప్పుడు రక్తాలు చిందించిన మా గేమ్లో నీకేం తెలుసు బిడ్డ, ఆడి ఆడి ఏళ్ళు అంకర పోతే ఇంకున్నావు ఆ కాలాన. ఇదిగో బర్రెలు గిట్లుంటాయి. అవ్వ బర్రెలను చూపెడతాను అనుకోకుర్రి, నాకు అనిపించినే మీకు చూపెడతా నాకు అంతే. సత్తిగాడి పెన్ను ఎడతారు ఇప్పుడు, నా బండి పట్టుకుపోయి సత్తికోడగా నడిపేస్తారు అనమాట. ఏ అవ్వ కాళ్ళు కిందికి అంటాడే సత్కోడే. అయితే ఆల్రెడీ బేడి బండి పట్టుకొని వచ్చి సాపి చేస్తాను అనమాట. మరి ఎంతవరకు అంటే గింత ఎప్పటికెళ్ళి నడుతానే రా సత్కోడే? మమ్మల్ని విలువ దారా అయినా మేము మీకు ఎందుకు గుర్తున్నది మొగడా?
ఎందుకంటే
నాట్లేనే అంటే మొడ్డా నన్ను దేక్తావా నువ్వు? ఈ నా రైతు ఈడే నాట్లేనంటే మనల్ని పట్టించుకోడు అన్నమాట.
ఏమన్నా మీకు మీకు నడతానా ఏమన్నా ఏమన్నా మీకు
నీ పొలంలోకి వెళ్ళే కదా మరి, కాకా గిట్లా నడతానే అని చెప్పు లేదురా.
డ్యామేజ్ డ్యామేజ్.
డ్యామేజా? అరే డ్యామేజ్ హో గయా తోడా, कोई प्रॉब्लम नहीं है, थोड़ा डैमेज हो गया. హాఫ్ లివర్ స్టక్ అయిందిరా. హాఫ్ ఏం కాదులే ఇక, ఆ పత్తికి ఈ పత్తి తాత వెనకకు వేయండు ఒక తాత ఇటు వేయాలి, ఇటు వేయనా, అటు వేయనా, ఇటు వేయనా? బాగా రోల్ అయితే మరి రివర్స్ మనకు వస్తుందో రాదో చూడాలి. బండి ఎట్లా పెడుతానో ఏమో తెలియదు.
ఆగ బండి ఎట్లా పెడుతున్నా ఎట్లా పెడుతున్నా చూసి పడదు ఇంకా మరి. బర బరబర వస్తున్నారా? ఈ సందులకి వెళ్ళి బొందులకి వెళ్ళి పోయేవారు గుద్దల్దాం అవుతుంది. సూర్రా బరబర పోతున్నారా సత్తుకోడే. అగో చూసినావా ఎట్లా పోసినా? ప్రాక్టీస్ ఎట్లా ఉండాలి? గన్ని రోజులు అవుతుంది నడపక, అటు ఇటు వెళ్ళ వెళ్ళ దిగిన.
వీళ్ళు మనోళ్ళే. ఇగో ఈయన శ్రీకాంత్, ఈయన ఇగో దేవన్న.
సత్యబాబు పోతాడు. సత్యబాబు మెల్లావో, నా మొట్ట వెనుకబడ్డా మంచిదే సరేనా? మెల్లవమ్మంటానా అని మరి ఓ ట్రిప్ వెనకబడ్డా మంచిదే కానీ మంచిగా అయితే పోయిరారా సత్యబాబు అని చెప్పేసిన. ఇగో మా కాక పెడతాడు బండిని, ఇక దీన్ని పెట్టి పడదు ఇంకొని ఇక లేపడాలి. ఇక వీళ్ళు ఎట్లా రివర్స్ పెడతారో చూద్దాం. ఇక మన బండి అయితే పోతుంది, చూద్దాం. ఇక సొర్ర దిగిన తర్వాత ఏర్పడుతుంది కథ, గతం కథ అంటది. చెమటలతోని ఇచ్చి పడదే ఇంటాను కథ, ఇచ్చి పడేస్తాను చెమట. మన చిన్న ఈ మళ్ళీ ఈ మహేంద్ర బండ్లు దగ్గర కట్టగా మా లవడల పంచాయతీ వీటితోటి మొత్తం ఏంటంటే గుద్దాలు పొడుగు ఉంటాయి ముందడికి, జాండర్ లెక్క చిన్నగా ఉండే అన్నమాట. అంతా దమ్ దమ్ చేస్తుంది కట్టగానికి. ఇగో ఈ జాకి చూసినావా కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఈ ట్రాలీ. ఏ ఇగో ముందడికి వెళ్ళి ఓవర్ లుక్ గిట్లుంటుంది అనమాట బండిని. మా తాతగాడు అయితే వచ్చిండు అనమాట. మా తాతగాని బండిగో తాత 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 ఈ తాతగారిని అడుగుతున్నావు నాకే కొట్టుకుంటాను రా అన్నాడు. అగో బయటకు వచ్చి కొడతాండి. ఇగో ఇదేనా తాత మన వాళ్ళ దోస్తానికి ఇదేనా అని అడుగు. ఇగో అరవింద్ గారు ఎటు పోయిండు? డీజిల్ లేదు కదా, దాంట్లో కూడా ఇంకో రెండు కొడుతుంది కావచ్చు అంతే. ఇగో మా తాత అని బండి ఫిఫ్టీ ఫిఫ్టీ నీకు జాండీర్ అంతకుముందు రివ్యూ చేద్దామని చెప్పినా చూసినావా? ఆ కుదిరితే ఈ బండి నేను రివ్యూ చేసుడు, లేదంటావా ఇంకొక వేరే బండిని ఎతికి వేరే బండితో రివ్యూ చేయాలి ఇక చూసి. ఇగో మా తాతగానే బండి ఇది జాండీర్.
జాండీరు రివర్స్ పోతాడు పిల్లగాడు, కథం వెళ్ళిపోవచ్చు. చూసినావా? అవ ఒక్కొక్క అందరూ ఒక్కొక్కటి వచ్చిర్రట, నేను ఒకటి వచ్చిన, వాడు ఒకటి వచ్చిండు, అందరు డీజిల్ లేదట, ఒకటి చెప్పలేని కథ ఉన్నది కార్ఖానా. అయ్యో వీడైతే వెళ్ళిపోతానమాట. మళ్ళీ వీళ్ళ తర్వాత ఇంకో బండి వస్తుంది. ఇక లాస్ట్కు మన బండి వచ్చినప్పుడు మన బండి మనం నడుపుకుందాం. ఇక కొంచెం ఇప్పుడైతే పోయి థమ్స్అప్ తాగినా అనుకో చల్లబడచ్చు. మా తాత ఆల్రెడీ థమ్స్అప్ వేస్తుండు చూసినావా? తాత ఎనర్జీ డ్రింక్ అనమాట తాతకు. బ్లేడ్ బండి వచ్చి నాకు వద్దు థమ్స్అపే, నేను బీర్ తాగుతాను అత్తమ్మా, బదనం చేస్తాను అంతా.
మా బిడ్డనా? మా బిడ్డ ముంగట నేను చెప్తా బాగా చేసేసి.
అమ్మా ఫైవ్ త్రీ వన్ జీరో ఇది మిషన్ ఎక్కే బండి. అన్ సీజన్లోకి ఇట్లా బ్లేడ్ వరకు పంపిస్తాడు, సీజన్లో మిషన్ ఎక్కి పాటు దోపుతాడు కథం. అటు మిషన్కి మిషన్ నడుస్తుంది, అన్ సీజన్ దీనికి దీని నడుస్తుంది. తాతయ్య టానిక్ వేయలే, థమ్స్అప్తోనే ఇచ్చి పడేస్తాడు. ఇక మనకి ఎట్లా టానిక్ అలవాట్లేదు కాబట్టి థమ్స్అప్తోనే కుచ్చి పడేస్తాను అనమాట. పొంగుతుంది.
మనకు ఫోటోలు తీసుకోవాలంటే రెండు కట్టలు ఏర్పడాలి.
ఆహా హాయ్ గాయస్, ఇగో మా అత్తమ్మ గాయస్, నాకైతే ఎప్పుడు కుదరనే అవుతుంది తెలుసా, ఎంత మంచిది తెలుసా మా అత్తమ్మ, మస్తు మంచిది, మస్తు మంచిది అత్తమ్మ చెప్పు. ఏ లేదు మస్తు మంచిది, మంది అయితే ఘోరంగా కుదిరిస్తుంది నాకు. అయ్యో చూసినావా ఈ లెవెల్ అయితే దొబ్బి పడేసారు. మా అండు ఇంకొక ఐదు పది ట్రిప్పులకి ఇట్లా కొట్టితే కొట్టితారో లేకుండా లేదో మరి, గల్ల గల్ల అయితే పట్టేటట్టు ఉన్నాయి, ఆపితే ఆపుతారు కావచ్చు మరి మా దీని ఇంతటితోటే. రాంగా పక్క గొడ్డు అంటే ఈ గీ గీ టైంకి ఎవరైనా ఊళ్ళో తెస్తారా అనే గొడ్లు? ఇగో మూడు అవుతుంది టైం, మూడు అవుతుంది, మూడింటికి పట్టుకొచ్చిండు. పొద్దుగాల పదింటికి పోతారు గొడ్ల కాడికి.
ఎవరాలు నాకు పెట్టు.
ఈ సీన్ ఇంకో నాలుగు రోజుల తర్వాత నీకే వినిపిస్తారా అందరూ, అడుగుతారు అందరు నిన్ను. ఐదింటికి తేవాలి ఊళ్ళను ఆవులను, మూడింటికి తెచ్చిండు. ఇదేనా పద్ధతేనా? మీరు జీతం నెలకు ఫస్ట్కే కావాలి వీళ్ళకి, మళ్ళా లేకుంటే ఆగనిస్తారు, అస్సలు ఆగనియరు. మళ్ళీ ఒకటి ఆ బర్రెకు దుడ్డే కొడితే ఐదు వందలు మళ్ళా మోసుకొచ్చడానికి ఆడికెళ్ళి. వీళ్ళకు వీళ్ళ కథలు చిన్నగా ఉండయి.
మా వారిస్తే రెండు వందలు.
మాగి పడితే రెండు వందలు మళ్ళా. అయ్యో బండి అయితే అన్లోడ్ చేసింది అనమాట. ఫోర్ సెవెంటీ ఫైవ్ ఇది భూమిపుత్ర మనది. కాక ఎగిరెగిరి కొడతాండి దాన్ని చూసిన బండిని దునికిస్తాడు, ఇది నడుతాడా?
రగ్గాని కాడ వాళ్ళు దూపాలు లేకుండా పోయి వచ్చినారు.
ఇగో ఇగో చూసినావా ఈ అవ్వ మేనమామ అంటే గిదేనా?
నేను మందు కొట్టిన గడ్డి మందు కొట్టవేనా మాది
ఊరి మీద ఉన్న మేనమామ గిసంటి పాడు కావాలి అడిగిర్రు నాకు అందరూ. సి చెప్పు చెప్పు, వీడు నీతులు చెప్తాను నిందా ఇంకోటి చెప్పావు ఏమో చెప్తాను నాకు.
గడ్డి మందు కొట్టవేనా?
చెప్పురా మామయ్య, చెప్పురా మామయ్య. మామయ్య మా మామయ్య five seventy five four wheel వీళ్ళు ఎట్లా తెలుసా గిర్ర గిర్ర తిప్పుతాడు ఇక బండిని మామయ్య. ఇగో ఫోర్ సెవెంటీ ఫైవ్ పోతుంది ఇక, మళ్ళీ ట్రిప్ వేసుకొని వచ్చేస్తాడు. రైట్ కాకా అయ్యా పాటలు బంద్ చేస్తే పాటలు లేని నీకు నడపరాదా అమ్మ కూడా. అబ్బా పోనీ ఇగో మా మామయ్య గాడే, మేనమావయ్య నవీన్ మామ్స్, మంచోడు పిల్లగాడు. పోరానికి పెళ్ళి అయితే లేదు, ఇంకా పిల్లని చూసి చేద్దాం. మీ సైడ్ వాళ్ళంటే కామెడీ చేయర్రి, సరేనా మామ్స్? ఏడ్రా మా ఏ మా బద్రి మామనా? అరే బద్రి అన్న దగ్గరికి పోదాం, లేపు దాన్ని నువ్వు. ఇగో ఇది మా మామయ్య బండే, వేరే వాళ్ళకి అట్లా వచ్చేసిండు. ఆ తాత బండి అక్కడ ఉన్న చూసినావా? ఆ తాత బండి ఈ తాత బండి ఇదే. ఇగో ఈడు మా మేనమావయ్య, ఈయన బిడ్డని చేసుకుందాం అనుకుంటే ఈయనకే పిల్లనే ఇత్తలేడు, అందుకే నాకే ముందుగా అవుతుంది. అందుకే పెద్ద మామ బిడ్డని చేసుకుంటాను అటు ఇటు చేసిగా.
అందుకో
చూసినావా? పండుకోవట మామయ్య, మామయ్య బజ్జి ఉంటాడు వాడు డైరెక్ట్.
బండి
ఇగో ఈ కూడా ఇటు తీస్తలేడు చూడు. ఇగో మామయ్య చూసినావా? మామయ్యని పెట్టద్దట, నిన్నే ఫస్ట్ పెట్టకుంటాడు. మొత్తం తాత అప్పటికెళ్ళి రఫ్ ఆడిస్తాడు అనమాట బండిని మొత్తం డైరెక్ట్. తాతది మిషన్ దిగిన కాడికెళ్ళి ఇచ్చి పడేస్తాడు. అమ్మా పోనీ పోనీ. అరే ఇడువకరా రే, నేను అటు మోకాన పోతా ఇడితే నువ్వు. అరే పట్టవురా రే. ఇగో ఇదేంద్రా? ఇగో
బాగా
రైట్, తాత తిప్పిండ్రా, గెలిచిండ్రా తాత అటు ఇటు చేసి. బస్ చూసినావా తాతయ్య బండి కథ. మళ్ళీసారి రాకపోతే చక్క అవుతుంది అంటవా?
మరోసారి రాకి చక్క చక్క అవుతుంది.
చూసినావా ఎట్లా ఎట్లా ఏమవుతుంది ఏమైంది?
మరోసారి రాకి చక్క అవుతుంది, చక్క అవుతుంది.
చక్క అవుతుందట. మామయ్య అయితే అట్లుండదు మా మామయ్య గాంధీ. తాత రప్పాడిద్దాండి కదా, తాతకు టానిక్ పడ్డాదిరా.
ఏ
ఏ థమ్సప్ తాగుతాడు తాత, ఎందుకు అయ్యాల పాపం.
మందు పని
అర్రే తాత మందు బంద్ చేసిండ్రా. రప్ప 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 ఎక్కించి పడేస్తాడు. గిల్ల పడితే గారే ఇంకా గక్కర్రా కూడా ఇంకా పడితే అసలు ట్రిప్పులు ఇలా
పడితే పోతుందా
పోయించాడట చాలా అంటాడు మామ, కొట్టి పడేస్తాడు. అయ్యో అవ్వ మొత్తం. ఏ మామ ఏం చేస్తాడు మామయ్య? ఏ ఏం చేస్తాడు రా?
పడ్డా తీసుకుంటే బండ కుడతాను.
అయ్యో మా మామయ్య గారు చెప్తాడు ఏం చేస్తాడు రా
అరే కర్రెమ్మగ లెక్కున్నది నా ఇజ్జత్ తీస్తాను.
మామయ్య? ఎట్లున్నా మామయ్య కింగ్ రా.
నేను పండుకొని లేచిన అదే టైం పాస్ చూద్దాం వచ్చిన.
ఆగో మామయ్య పండుకొని లేచినాడు. ఈయన బిడ్డనే రేపు ముఖాన చేసుకునేది, కానీ ఇక వీళ్ళ అన్న బిడ్డని చేసుకుంటాను, ఏం చేయాలి? అట్లా వచ్చింది కథ.
అదేనా పని?
ఇగో ఈయన చింపాంజీ, ఈయన చింపాంజీ. ఇగో ఈయన పేరు శేఖరి, కానీ ఈయన చింపాండ్రు అందరూ. మన శేఖర్ అయితే మొత్తం డైరెక్ట్ కొలిసేస్తాడు అనమాట. మన డీజిల్ ఎంత ఉన్నది మన బండ్లే, ఇక చూద్దాం మరి. ఇక మన బండ్లే డీజిల్ లేదు నాకు తెలిసినంత వరకు అయితే. మరి ఇప్పుడు కొలితే వెళ్తుంది ఎంతవరకు ఉన్నదో. రాంగో జానడు ఉండే, తిప్పి తిప్పి కొడితే నాలుగు ఇంచులు ఉన్నది అనుకో, ఇంటికి పట్టుకొని తెంగేస్తే ఎన్ని ఇంచులు ఉన్నా కానీ, ఎందుకంటే జాలిగా అంతో కొంత ఖాతా ముడుతుంది. కానీ మామ దగ్గరికి అయితే వచ్చిన బీర్ల కాదో గీర్ల కాదో. ఏంటో శేఖరి చాలులే, ఆ పొక్కలు ఉంటే ఎంత రెండు లీటర్లు మూడు లీటర్లు అది కావచ్చు అంతే. ఆ లాతకట్ట అంతకన్నా ఎక్కువ ఉన్నది ఇప్పుడు. ఏంటో శేఖరి, శేఖరి చూసినా శేఖరి ఇదే శేఖరి, శేఖరీడు రైట్ రా పిల్లగా. మరిగా
ఎదురమ్మన్నావు బ్రో.
ఇక నేను చూపెడదామని అందగాడు మామనుకో పిల్లని చూద్దామని రమ్మని ఇలా అందగాడు చూసినా పిల్లగాడు నీ తాగుబోతు గుత్తా నువ్వు ఏం మోగనివరా, ఎప్పుడు తాకుండా ఉంటావు. ఇగో వీడు మా కాకగాడు, రేపు పొద్దుగాల పెళ్ళి కావాలంటే వీడికి పిల్లని ఎవడు ఈడాడు. హాయ్ కాకా, హాయ్ రే రే, వీడు మా మామయ్య గాడు,
నువ్వు నువ్వు వీడియోలు తీయకు.
నల్ల ముఖపు రాజుగా. ఇగో చింపాంజీగా నడుపుతాను బండిని, మనమైతే వెళ్ళిపోదాం ఇక. ఆగురా రే మెల్లంగా పిల్లగా పా. హాయ్ తాతయ్య. ఇగో అందగాడు, అంత ఊర్లనే పేరు వేయని అందగాడు తాతయ్య, తాళబోల్లో ఇన్నాళ్ళ. ఇగో చూడు మనవరాలు మనవరాలు వస్తుందట. గిట్లున్నది మా పెళ్లి మీద మన ఊళ్ళో వేరే ఉంటుంది మొత్తం. మనం అందరికీ మనం మనవళ్ళం కదా, ఇచ్చి పడేయచ్చు అనమాట అంత డైరెక్ట్. బొక్ బొక్క బొక్క వాడు మా క్లాస్మేటు. హాయ్ చెప్పవానే, అయ్య వాడు చూడాగో హాయ్ చెప్తాడు పిల్లగాడు. ఇది అన్ సీజన్ కదా మామ, గిట్లా ఉంటాయి ట్రిప్పులు అనమాట. ఉన్నన్ని రోజులు ఉంటాయి, లేనప్పుడు ఉండనే ఉన్నాయి అనమాట. ఉన్నన్ని రోజులు కొట్టుకోవాలి, లేనప్పుడు మూలకి పెట్టుకోవాలి అట్లా. ఏ బ్రో ఇగో మన ఇల్లు మీకు కనబడుతుందా? ఇంకా వర్క్. ఏ హాయ్ బ్రో. అరే ఆడు మూల పెట్టరు పెళ్లి కొడుకు. ఇగో అయినా ఈయన ఘోరంగా పెళ్లి కొడుకు ఈయన మొత్తం ఆ అంకుల్ అయ్యిండు.
ఆల్రెడీ అయిపోయింది కాక, పెళ్ళి అయిపోయింది కాక.
ఆ కాలం ఎట్లా నడిపించిండు వీడు?
అయ్యో గీ గీ పోరనిది
గట్ట కాదు ఆడ ఇత్తగా అమ్మ కాకేనా పక్కది అయినా నువ్వు కాకే ఆడు కాకే. అవరా కాకా చెప్పు.
కాబోయే పెళ్లి కొడుకు కాక.
అవుతుంది మెల్లంగా, నీకు అయినోని కాదా ఇప్పుడు నెక్స్ట్ అంకుల్ నన్ను వద్దు, నేను ఎట్లా అల్లగానా, నేను పెళ్లి కొడుకునే కానీ ఇగో మా కాకలు ఇద్దరు కాకలే చూసినావా ఎట్లా అందగాడు డైరెక్ట్గా ఇచ్చి పడేస్తాడు. ఇగో హెయిర్ స్టైల్ అయ్యింది కాక.
కాక ఇగో నీకోసం తెచ్చిన కాక
ఏందిరా
చికెన్ చికెన్ పన్నీర్ కాక.
ఓకే ఆడు తింటాడు పడరా అని ఎవరైతే ఆడుకో ఆడు కొడుకే నేను కొడుకేనే అని అమ్మ ఇంకా మళ్ళీ వేరేటోళ్ళు ఉన్నావురా.
అని నీకు ఇచ్చిన కాక.
ఇగో రైట్ చెప్పే ఇక bye bye friends, bye friends.
సరే కాక, bye friends. మామని పెళ్ళికి తప్పక రండి ఫ్రెండ్స్.
అవో అత్తారా రే రైట్ కాగలు పెడతానే చిన్న ఎన్నుకున్నాయనే చిన్న చిన్న ఈయన చింటూ ఈయన చింటూ. ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారన్నమాట. మనం కూడా బండి కూడా ఏయ్ అవ్వ ఫార్మర్ వేయించు నాకు బండికి. బండ్లు కూడా ఆడ పక్క పెట్టున్నది. ఇగో ఈ బండి ఇటు పక్క పెట్టున్నది. ఈ మొట్టు శేఖరి అని చూపెడతావు, షింపు అని పేరు. ఈయన పేరు షింపు అని ఎట్లా వచ్చిందో చెప్తావు. అసలు ఈయన పేరు శేఖరి, ఈయన పేరు శేఖరి, కానీ ఈయన అందరు షింపు అని ఎందుకంటారు చెప్పు? తెగినాం కదా. రైట్, మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామ. రైట్, ఇక ఇంకో రెండు మూడు రోజులు ఈ ఫుల్ వీడియో ఎట్లా అచ్చి పడేస్తుంది అనమాట. ఇక మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.